కర్నూలు జిల్లా కోసిగి మండలం ప్రకృతి వ్యవసాయంతో పండించే కూరగాయలు ఆరోగ్యానికి ఎంతో మేలని ఎంపీడీఓ మహబూబ్ బాషా, వ్యవసాయ అధికారి వరప్రసాద్ పేర్కొన్నారు. వ్యవసాయ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయం స్టాల్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ వేణుగోపాల్, ఎంపీడీఓ మహబూబ్ బాషా, వ్యవసాయ అధికారి వరప్రసాద్ పాల్గొన్నారు. రైతులు ప్రకృతి వ్యవసాయంపై ఎక్కువ మక్కువ చూపించాలని, ఆర్గానిక్ ద్వారా పండించే కూరగాయలు ఆరోగ్యానికి మేలు చేస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జ్ రాజ్యం, ఐసీఆర్పీలు సతీష్, తాతాయన్న, కృష్ణప్ప, కృష్ణయ్య, రైతులు పాల్గొన్నారు.
నుండే తీసుకుని అట్లా ఒక 10-20 మంది రైతుల దగ్గర ప్రతి గ్రామంలో కూడా ఈ విధంగా పండిస్తున్నాం అన్నట్టు. ఏంటంటే దీనికి ఏమి కానీ మనం షాపులో కొనుక్కొచ్చినవి కానీ, తర్వాత ఏ మందులు కానీ ఏమి కానీ వేయడు,
ఎరువులు ఎరువులు కూడా ఏం లేవు.
ఏం లేదు. అంటే ఎరువులు మా దాంట్లో ఘనజీవామృతం, ద్రవజీవామృతమే వేస్తాం అంతే.
అదే అదే మామూలుగా కెమికల్స్ సంబంధించిన
అందుకనేసి ఇది కొత్తిమీర
ఇక్కడ కమ్యూనిటీ న్యాచురల్ ఫార్మింగ్ సిబ్బంది కూరగాయలు ఒక్కొక్క రైతు.
అలా పోతే ఇంత బయట అంత పెరగదు, పెరుగుతుంది, బాగా పెరుగుతుంది, చాలా నాణ్యంగానే ఉంది. ప్రతి సోమవారం కూడా.